Hello all, welcome and welcome back to our channel. మనం ప్రీవియస్ వీడియోలో బుద్ధిజం గురించి, బౌద్ధ మతం గురించి డిస్కస్ చేసుకున్నాం కదా. ఈరోజు వీడియోలో జైన మతం, jainsim గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. ఎవరైతే ప్రీవియస్ వీడియోస్ చూడలేదో వాటిని కూడా చూడండి.
ఈరోజు మన టాపిక్ వచ్చేసి జైన మతం. జైన మతంలో ఇరవై నాలుగు మంది తీర్థంకరులు ఉంటారు. జైన మతంలో ఇరవై నాలుగు మంది తీర్థంకరులు ఉంటారు. తీర్థంకర అంటే వంతెనను నిర్మించువాడు అని అంటారు. సో తీర్థంకర అంటే మీనింగ్ ఏంటి అంటే వంతెనను నిర్మించువాడు, ఫోర్డ్ మేకర్ అని అంటారు. సో జైన మతంలో ఇరవై నాలుగు మంది తీర్థంకరులు ఉన్నారని డిస్కస్ చేసుకున్నాం కదా. వాళ్ళు ఎవరో వాళ్ళ నేమ్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ తీర్థంకరుడు, మొదటి తీర్థంకరుడు వచ్చేసి ఋషభనాథుడు. జైన మతంలో జైన మతంలోని మొదటి మొదటి తీర్థంకరుడు వచ్చేసి ఋషభనాథుడు. మొదటి తీర్థంకరుడు. ఈ ఋషభనాథుని గుర్తు వచ్చేసి ఎద్దు, ఎద్దు లేదా వృషభం అని అంటారు. మొదటి తీర్థంకరుడు ఎవరు అంటే ఋషభనాథుడు. గుర్తు ఎద్దు లేదా వృషభం. సో నెక్స్ట్ ఈ ఈ మొదటి నుంచి ఇరవై రెండు మధ్యలో ఉన్న తీర్థంకరుల గురించి మనకు అంతగా మ్యాటర్ లేదు, అది అంతగా మనకు అవసరం లేదు కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. మనకి ఏదైతే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ ఉంటుందో వాటి గురించి మనం మాత్రమే డిస్కస్ చేసుకోవాలి. కాబట్టి ఈ ఒకటి నుంచి ఇరవై రెండు మధ్యల మంది ఉన్న తీర్థంకరులు వచ్చేసి మైథలాజికల్ పర్సన్స్, అంటే ఖచ్చితమైన చారిత్రక సమాచారం లేదు వీళ్ళ గురించి. ఎవరెవరికంటే మొదటి నుంచి ఇరవై రెండు మధ్యలో ఉన్న తీర్థంకరుల గురించి ఖచ్చితమైన సమాచారం లేదు కాబట్టి వీళ్ళ గురించి మనకు అంతగా అవసరం లేదు. అలాగే ఇరవై రెండవ తీర్థంకరుడు వచ్చేసి అరిష్టనేమి లేదా నేమినాథ అని పిలుస్తారు. ఇరవై రెండవ తీర్థంకరుడు అరిష్టనేమి లేదా నేమినాథ. ఇతని గుర్తు వచ్చేసి శంఖం. సో ఫస్ట్ నుంచి ఇరవై రెండు మధ్యలో వాళ్ళని మైథలాజికల్ పర్సన్, ఖచ్చితమైన ఆధారాలు లేదు కాబట్టి మైథలాజికల్ పర్సన్స్ అంటారు. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఇరవై మూడవ తీర్థంకరుడు వచ్చేసి పార్శ్వనాథుడు. ఇరవై మూడవ తీర్థంకరుడు పార్శ్వనాథుడు, గుర్తు వచ్చేసి పాము. ఇరవై మూడవ తీర్థంకరుని పేరు పార్శ్వనాథుడు. ఈ గుర్తులు అనేవి ఇంపార్టెంట్, మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగారు ప్రీవియస్లో, సో ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. నెక్స్ట్ ముప్పై ఈ పార్శ్వనాథుడు వీళ్ళిద్దరూ ఇరవై మూడు ఇరవై నాలుగవ తీర్థంకరుల గురించి వీళ్ళు హిస్టారికల్ పర్సన్స్ కాబట్టి వీళ్ళ గురించి మ్యాటర్ ఉంటుంది. నెక్స్ట్ ఇరవై నాలుగవ వ్యక్తి గురించి కూడా డిస్కస్ చేసుకుంటాము. సో ఇరవై మూడవ తీర్థంకరుడు పార్శ్వనాథుడు. పార్శ్వనాథుడు వచ్చేసి తన ముప్పైవ ఏట నిగ్రంథ అనే కొత్త మతాన్ని ప్రారంభించారు. సో నిగ్రంథ అంటే ప్రాపంచిక బంధాల నుంచి బయటపడిన వారు అని అర్థం. ఈ నిగ్రంథలో నాలుగు సూత్రాలను ప్రవేశపెట్టడం జరిగింది. అసత్య, అహింస, అపరిగ్రహ, ఆస్తేయ. అసత్య అంటే సత్యాన్ని పలకాలి, అహింస అంటే హింసను వీడాలి, అపరిగ్రహ అంటే సంపదను త్యజించాలి, ఆస్తేయ అంటే దొంగతనాలు వీడాలి. ఈ నాలుగు ప్రవేశపెట్టడం జరిగింది. ఎవరు అంటే పార్శ్వనాథుడు నిగ్రంథ అనే మతంలో. సో ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇరవై నాలుగవ తీర్థంకరుడు వచ్చేసి వర్ధమాన మహావీరుడు. వర్ధమాన మహావీరుడు చాలా ఇంపార్టెంట్. ఇరవై మూడు మరియు ఇరవై నాలుగవ తీర్థంకరులు ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఇరవై నాలుగవ తీర్థంకరుడు వర్ధమాన మహావీరుడు, గుర్తొచ్చేసి సింహము.
సో ఇది ఇరవై మూడు ఇరవై నాలుగవ తీర్థంకరులు. సో మొదటి మరియు ఇరవై రెండవ తీర్థంకరులు వచ్చేసి మైథలాజికల్ పర్సన్స్. ట్వంటీ త్రీ మరియు ట్వంటీ ఫోర్త్ తీర్థంకరుల గురించి వచ్చేసి వీళ్ళు హిస్టారికల్ పర్సన్స్ కాబట్టి హిస్టారికల్ పర్సన్స్ గురించి మనం ఎక్కువగా గుర్తుంచుకోవాలి. సో ఇప్పుడు వర్ధమాన మహావీరుని గురించి తెలుసుకుందాము. వర్ధమాన మహావీరుడు గౌతమ బుద్ధునికి సమకాలికుడు. సో మీకు మనం ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ బౌద్ధ మతం గురించి డిస్కస్ చేసుకున్నాం కదా. సో బౌద్ధ మతం బుద్ధుని యొక్క కాలం ఏంటో మీరు కింద కామెంట్ చేయండి. సో ఇప్పుడు వర్ధమాన మహావీరుని యొక్క కాలం వచ్చేసి క్రీస్తు పూర్వం ఐదు వందల నలభై నుంచి నాలుగు వందల ఇరవై అరవై ఎనిమిది నుంచి. సో గౌతమ బుద్ధునికి సమకాలికుడు అన్నారు కాబట్టి బుద్ధుని కాలం ఏంటో కింద కామెంట్ చేయండి. మీకు ఎంతవరకు గుర్తుండో చూస్తాను. నెక్స్ట్, ఇతను వర్ధమాన మహావీరుడు బీహార్లోని కుంద గ్రామంలో జన్మించాడు. జ్ఞాతిక జ్ఞాత్రిక తెగకు చెందినవారు. ఇతని తండ్రి వచ్చేసి సిద్ధార్థ, తల్లి త్రిశలాదేవి, భార్య యశోద, కుమార్తె ప్రియదర్శి. సో అక్కడ గౌతమ బుద్ధుని యొక్క తండ్రి పేరు వచ్చేసి సిద్ధార్థుడు, తల్లి పేరు యశోధర, అయితే ఇక్కడ భార్య పేరు యశోద. సో కుమార్తె ప్రియదర్శి, అల్లుడు జమాలి. ఈ జమాలి అనే అతను జామాలి అనే అతను ఈ వర్ధమాన మహావీరుని యొక్క మొట్టమొదటి శిష్యుడు. సో అతనే తన అల్లుడు అని గుర్తుంచుకోండి. నెక్స్ట్, ఈ వర్ధమాన మహావీరుడు ముప్పైవ ఏట తల్లిదండ్రుల మరణంతో జీవితం పైన విరక్తి పుట్టి సన్యాసం తీసుకోవడం జరిగింది. అలాగే నలభై రెండవ ఏట తీర్థంకరుడయ్యారు. నలభై రెండవ ఏట తీర్థంకరుడయ్యాడు. మహావీరుని యొక్క బిరుదులు చూస్తే ఇతనికి ఇతని శిష్యులు బిరుదులు ఇవ్వడం జరిగింది. ఆ బిరుదులు ఏంటో తెలుసుకుందాం. ఒకటి కేవలి, రెండు జీనా. కేవలి అంటే అత్యున్నతమైన కైవల్య జ్ఞానం పొందినవారు అని అర్థం. అలాగే జీనా అంటే విజేత అని అర్థం. సో గుర్తుంచుకోండి, వర్ధమాన మహావీరుని యొక్క బిరుదులు ఏంటి అంటే కేవలి, జీనా. కేవలి అంటే అత్యున్నతమైన కైవల్య జ్ఞానం పొందినవారు, అలాగే జీనా అంటే విజేత. సో ఇవి ఇంపార్టెంట్. నెక్స్ట్, వర్ధమాన మహావీరుడు డెబ్బై రెండవ వయసులో సల్లేఖన వ్రతం తీసుకొని మరణించడం జరిగింది. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, డెబ్బై రెండవ వయసులో సల్లేఖన వ్రతం తీసుకొని చనిపోవడం జరిగింది. ఎవరు అంటే వర్ధమాన మహావీరుడు, ఇంపార్టెంట్. సో ఇక్కడ ఇరవై మూడు ఇరవై నాలుగో తీర్థంకరులు వచ్చేసి చారిత్రక పురుషులు, హిస్టారికల్ పర్సన్స్ కాబట్టి ఎవరెవరు వారు? పార్శ్వనాథుడు మరియు వర్ధమాన మహావీరుడు. సో ఇరవై మూడు మరియు ఇరవై నాలుగవ తీర్థంకరులు ఇంపార్టెంట్. నెక్స్ట్ ఫస్ట్ నుంచి ఇరవై రెండవ తీర్థంకరులు వచ్చేసి మైథలాజికల్, అంటే వారికి సంబంధించి ఖచ్చితమైన ఆధారాలు లేవు, సమాచారం లేదు కాబట్టి వీళ్ళను మైథలాజికల్ పర్సన్స్ అని అంటారు. సో ఇరవై మూడు ఇరవై నాలుగో తీర్థంకరులు చారిత్రక పురుషులు, గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇది జైన మతంలోకి జైన మతంలోని రాజులు తీర్థంకరుల గురించి.
నెక్స్ట్ వీడియోలో జైన మతానికి సంబంధించిన పవిత్ర గ్రంథాల గురించి, జైన మత సిద్ధాంతాల గురించి తెలుసుకుందాం. Thank you for watching. Do subscribe our channel for more updates. Thank you.